ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణపయ్య యొక్క అనుగ్రహం మనపై ఎప్పుడూ ఒకేలా ఉండాలని, సర్వ విఘ్నాలు తొలగాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని కూడా వేడుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదైతే ఆ యొక్క గణపతిని కోరినటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరి మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా స్వామి దూరం చేయాలని మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నానండి. మరి ఈరోజు బాబాగారు ఈ యొక్క మంచి సందేశాన్ని మనకు ఒక కానుకగా తీసుకొచ్చారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తొందరపడి నెట్టివేయకు. రేపు గురువారం వస్తున్నటువంటి శుభవార్త మామూలు శుభవార్త కాదు, నీ జీవితానికి చాలా ముఖ్యమైనటువంటి వార్త ఇది. కాబట్టి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఒకసారి పూర్తిగా ఆలకించు అంటున్నారు. బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య బాధ పెడుతుంది. ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, బాధ, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య బాధ పెడుతున్నా శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గం దొరికేలా చేస్తారు. సంప్రదించవలసినటువంటి phone number nine zero four three six three seven five one two. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీకు చాలా అంటే చాలా ఎక్కువగా ఎప్పటి నుండో అడుగుతున్నటువంటి కోరిక నెరవేరబోతుంది. నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్త మామూలు శుభవార్త కాదు. కాబట్టి రేపటి రోజున నువ్వు ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండవద్దు. ఎందుకంటే నీకు ప్రతిరోజు కూడా బాబా వినబోతున్నాను, ఇదిగో వింటానేమో, ఇదిగో ఈరోజు నా కోరిక నెరవేరుతుందేమో అనే గంపెడంత ఆశతో ఎదురు చూస్తున్నటువంటి నాకు ప్రతిసారి కూడా నిరాశనే మిగులుస్తూ వస్తున్నావు. కానీ నేను మాత్రం నీ మీద ఆశలను, నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా ఏ రోజుకైనా కానీ బాబా నాకు తప్పకుండా ఒక మంచి శుభవార్త వినే అవకాశాన్ని, నేను కోరినటువంటి కోరికను నెరవేర్చేటటువంటి రోజును నా ముందుకు తీసుకొస్తాడనేటటువంటి ధైర్యంతో, నీ మీద ఉన్నటువంటి నమ్మకంతో ప్రతిరోజు కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. నిజమే బిడ్డ, నేను ఒప్పుకుంటాను. నువ్వు నిజంగానే వెయ్యి కళ్ళతో, ఓర్పుతో, సహనంతో, నాపై ఉన్నటువంటి కొండంత నమ్మకంతో నీ కోసం, అలాగే నీ కుటుంబం కోసం, నీ జీవితంలో నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్త, నీ కోరిక నెరవేరాలని నువ్వు చేయనటువంటి పూజ, మొక్కనటువంటి దేవుడు, చేయనటువంటి వ్రతం ఏదీ లేదు. ప్రతి ఒక్కటి కూడా నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ చుట్టూ ఉన్నవారి కోసం మాత్రమే కోరుకుంటూ వచ్చావు. కాబట్టి ఈరోజు నీ గురించి ప్రత్యేకంగా ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. నీకు ఈ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ కూడా ఉంటుంది. నా అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ జరగదు. అవునా కదా? ఈ విషయం నీకు కూడా బాగా తెలుసు కదా. నువ్వు ఆనందంగా, ప్రశాంతంగా నువ్వు జీవించడానికి అన్ని విధాలుగా కూడా నా ఆశీర్వాదం, అనుగ్రహం ఎప్పుడూ తోడుగా ఉంటాయి. నువ్వు ఎన్నో పూజలు చేసావు, ఎన్నో దాన ధర్మాలు చేసావు, చేస్తూనే ఉన్నావు. నువ్వు అనుగ్రహం అంటే ఈ యొక్క బాబా అనుగ్రహం పొందేటటువంటి ఈరోజు ఎప్పుడు వస్తుందా అని కదా అడిగావు. తప్పకుండా రేపటి రోజున నువ్వు ఎన్నాళ్ళ నుండో వినాలనుకుంటున్నటువంటి శుభవార్త వింటావు. అలాగే ఒక్క దారి మాత్రమే కాదు, వెయ్యి దారులు నీకు రేపటి రోజున చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తాయి. అంటే ఇదంతా కూడా నిజమేనా అనేటటువంటి ఆశ్చర్యానికి నువ్వు గురవక తప్పదు. ఇక ఈ గురు పూజ చేయడం వల్ల రేపటి రోజున నీ మనసులో చాలా అంటే చాలా ప్రశాంతత కూడా ఏర్పడబోతుంది. కాబట్టి రేపటి రోజున మనస్ఫూర్తిగా ప్రతిరోజు కూడా చేసేటటువంటి పూజ కన్నా రేపటి రోజున ఈ బాబా ముందు చేసేటటువంటి పూజ, అలాగే నువ్వు చెప్పేటటువంటి ప్రతి ప్రార్థన అన్ని విధాలుగా కూడా అన్నీ సఫలమవుతాయని ఈరోజు ముందే నీకు ఒక మంచి సూచన ఇవ్వబోతున్నాను. నేను నీకు ఒక గురువుగానే కాదు, ఒక తండ్రిగా, అలాగే ఒక తల్లిగా, ఇలా అన్నీ కూడా నువ్వు నాతో ఏ బంధాన్ని అయితే కలుపుకున్నావో అలా అన్ని వేళలా కూడా నీకు తోడుగా నీతోనే ఉంటూ ఉన్నాను. నన్ను నువ్వు ఏ విధంగా అయితే నమ్మి నాపై నమ్మకాన్ని, బరువు బాధ్యతలను మోపావో వాటిని నేను చాలా జాగ్రత్తగా మోస్తూ వచ్చాను. కాబట్టి ఈరోజు ఈ శుభవార్త, అలాగే ఒక మంచి జీవితం నీ ముందుకు తీసుకొని నీ ముందే నిలుచొని ఉండబోతున్నాను. తీయని వార్తను నువ్వు అందుకునేటటువంటి వేళ సమయం ఆసన్నమయ్యింది. ఈ సాయి లీలలన్నీ కూడా నీకు అర్థం కాలేదు కదూ. చూడు, మానవ జీవితం అనేదే అసలు ఒక పెద్ద పుస్తకం లాంటిది. ఆ విషయం నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కాబట్టి కొన్ని విషయాలు అర్థమవుతాయి, కొన్ని విషయాలు అస్సలు అర్థం కావు. ఆ పుస్తకంలో ఎలా అయితే ఒక పేజీ పక్కన మరొక పేజీ ఉంటుందో, అలాగే నీ జీవితంలో కూడా ఒక్కొక్క అంటే ఒక్కొక్క సమయం కొంచెం కష్టతరంగా, ఒక్కొక్క సమయం అర్థం కానటువంటి జీవితంగా, కొంత సంతోషంగా, కొంత బాధగా ఇలా ఉంటుంది. దేనిని చూసినా నువ్వు మాత్రం భయపడనవసరం లేదు, విచారించనవసరం లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. నీకు కూడా తెలుసు కదా. అన్నీ నీకు మంచిగా జరుగుతాయి, అనుకూలంగా జరుగుతాయి. అవకాశం తర్వాత అవకాశం వస్తుంది. అలాగే నా జీవితమైనా ఇంత ఆనందంగా ఉందని నిన్ను నువ్వు చూసుకుని చాలా ఆశ్చర్యపోతావు కూడాను. గుర్తుపెట్టుకో, నీ జీవితం అనే పుస్తకంలో అన్నీ కూడా నేను నీకు మంచిగా రాసి పెట్టుంచాను. ఒక్కసారి మంచిగా కళ్ళు మూసుకొని ఆలోచించు. ఆ పుస్తకాన్ని తెరిచి చూడు, నీకే అర్థమవుతుంది. నువ్వేం చేయాలో ఏం చేయకూడదో అన్నీ కూడా నీకు ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్క రకంగా సూచనలు అందిస్తూ ఉన్నాను. నువ్వెన్ని కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కోగలుగుతున్నావంటే కారణం బాబా అనుగ్రహమే. ఇక మరొక విషయం చెప్తాను చూడు. నీ జీవితం మొత్తం కూడా ఈ యొక్క బాబా రాసిందే, భగవంతుడు రాసిందే. దేనికి కూడా నువ్వు కారణం కాదు. అలాంటప్పుడు నీకు ఇక దేని గురించి కూడా దిగులు చెందనవసరం లేదు. అలాగే అన్ని విధాలుగా నా సహాయ సహకారాలు నీకు ఎప్పుడూ కూడా ఉంటున్నాయని నీకు బాగా తెలుసు కదా. కాబట్టి నువ్వు దేని గురించి కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఇక నువ్వు కావాలనుకున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు అడిగినటువంటి కోరిక అది ఏదైనా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, విద్య కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలా దేని గురించైనా, నీ బిడ్డల గురించి కావచ్చు, కుటుంబం గురించి కావచ్చు, నువ్వు దేని గురించి అయితే అడిగావో దాని గురించే నువ్వు మంచి శుభవార్త వింటావు. అన్ని విధాలుగా కూడా నేను నీకు మార్గదర్శకంగా నిలబడబోతున్నాను. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాల్సినటువంటి బాధ్యత నీపై ఉంది. నువ్వు నడిచేటటువంటి దారి కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ నీ చేతిని పట్టుకొని నేను నిన్ను జాగ్రత్తగా నడిపించుకుంటూ వెళ్తాను. నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను. అలాగే నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటాను. ధర్మం వైపు మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా నిలబడి ఉండాలి. అధర్మం వైపు ఎప్పుడూ కూడా కన్నెత్తి కూడా చూడవద్దు. నువ్వు ఎన్ని రోజులు ధర్మ మార్గంలో నడుస్తావో ఆ దారి ఎంత కష్టంగా ఉన్నప్పటికీ కూడా నేను నీ వెంటే ఉంటాను. కానీ పూలబాటైనా కానీ అధర్మం వైపు మాత్రం నువ్వు అడుగు పెట్టవద్దు. అలా అడుగు వేశావంటే అక్కడి నుండి నేను ఎప్పుడూ కూడా నీకు కనిపించను, నీ వెంట నేను ఉండను. జాగ్రత్త. ఆ తర్వాత నువ్వు చేసినటువంటి పాపకర్మలను తొలగించుకోవడానికి మరింత ఎక్కువగా కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకో. అన్ని విధాలుగా కూడా మనకు అనుకూలమైనటువంటి రోజులు ఉంటాయని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. కఠినమైనటువంటి పరీక్షలు ఉంటాయి. అలాగే మనకి ఏది అర్థం కానటువంటి పరిస్థితులు ఉంటాయి. పొరపాటున కూడా నువ్వు అధర్మం వైపు అడుగులు వేయవద్దు. నీ కష్టాలు అతి కొద్ది రోజులోనే తీరిపోబోతున్నాయి. అద్భుతమైనటువంటి జీవితం నీకు సొంతం కానుంది. కాబట్టి నువ్వు అందరికీ ఆదర్శంగా నిలబడతావు. కాబట్టి వచ్చేటటువంటి ఈ మంచి జీవితం, ఈ మంచి సమయం నీ జీవితాన్ని నువ్వు చేతులారా కాజేసుకోకుండా జాగ్రత్తగా ఆలకించు. నువ్వు అధర్మంగా అసలు ఎప్పుడూ కూడా, అంటే భగవంతుడు కొన్ని విధాలుగా కాలంతో కాలం కూడా కొన్ని విధాలుగా పరీక్షిస్తూ ఉంటుంది, మనం ఏ వైపు అడుగులు వేస్తామా అనేది. కాబట్టి అదంతా కూడా నీ చేతుల్లో ఉంది. కాబట్టి మంచిని మాత్రమే స్వీకరించు. ఎప్పుడూ కూడా న్యాయంగా ఉండు. నువ్వు నమ్మిన దాని వైపే నడుస్తూ ఉండు. మంచిగా జీవించు. ఇప్పుడు ఎలా అయితే జీవిస్తున్నావో అదే విధంగా జీవించు. ఎలా అయితే భగవంతుడి పట్ల నిస్వార్థమైనటువంటి ప్రేమను, నమ్మకాన్ని ఏర్పరచుకున్నావో అంతే విధంగా ఉండు. నా బిడ్డవైనటువంటి నీవు ఎప్పుడూ కూడా అధర్మాన్ని అవలంబించవని నాకు బాగా తెలుసు. నిజాయితీ అనేది నీకు పుట్టుక నుండి వచ్చింది కదా. కాబట్టి మరీ మరీ ఎందుకు చెబుతున్నానంటే కాలం అనేది చాలా రకాలుగా మంచివారిని కూడా పరీక్షలు పెడుతూ ఉంటుంది. కాబట్టి ఆ పరీక్షలో నువ్వు ఎక్కడ ఓడిపోతావనేదే నా భయం. నీ జీవితం మరింత ఆనందంగా ఉండాలని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.